హాయ్ అండి, నిన్న వచ్చేసి మనం కటింగ్ వీడియో అయితే పెట్టాం కదా పెద్ద సైజు బ్లౌజ్ అనేది. ఈరోజు స్టిచ్చింగ్ అయితే మనం చూద్దాము. నేను వచ్చేసి మా ఫస్ట్ అయితే లైనింగ్ అనేది యాడ్ చేసుకుని ఇండివిజువల్ పైపింగ్ అనేది వేసేసాను. వీటికి హ్యాండ్స్కి కూడా నేను ఇండివిజువల్ పైపింగ్ అనేది వేసేసాను. మనం వచ్చేసి జాయింట్స్ ప్లస్ గుర్తులో ఎలా రావాలి, షేప్ బెల్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి అండ్ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేది ఎలా వేసుకోవాలి పర్ఫెక్ట్గా చూద్దాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను డాట్స్ అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ విధంగా నేను డాట్స్కి స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నాను. చూడండి, మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో వన్ ఇంచ్లో డాట్స్ బ్యాక్ సైడ్ నేను అలా మా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ పట్టీ వేసుకుందాం. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ అని చెప్పేసి నేను బ్యాక్ సైడ్ పైపింగ్ అనేది వేయట్లేదండి, ఈ పట్టీ అనేది స్టిచ్ చేస్తున్నాను. మనకి సరిపోతే ఒకటి జాయింట్ చేసుకుని ఒక సైడు గోటు ఉండేటట్టు ఉన్నదైతే మనం స్టిచ్ అనేది చేసుకోక్కర్లేదు. గోటు లేకుండా నార్మల్గా మనం ఈ పట్టీ కోసం ఒక పైన ఒక పావు ఇంచులో ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం డాట్ అనేది వేసుకున్నాం కదా, అక్కడ చిన్న ఫ్రిల్ అనేది ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటే నీట్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది. మనం రెండు చోట్ల డాట్స్ వేసాం కదా, డాట్స్ వేసిన చోట రెండు చోట్ల కూడా చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మనం పెట్టుకుని ఇట్లా పావు ఇంచు వెడల్పులో మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైకి ఫోల్డింగ్ చేసుకుని పైన టాప్ స్టిచ్ అనేది ఒకటి దాని పై నుంచి మాత్రమే కుట్టు పడేటట్టు టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. కదా, ఇష్టమైతే పైన ఒకటి స్టిచ్ చేసుకోవచ్చు, లేదా హెమ్మింగ్ పట్టి చేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ చేస్తానని స్టిచ్ అయితే వేయట్లేదు, హెమ్మింగ్ చేసుకుంటా. ఇప్పుడు వచ్చేసి మనం రెండింటిని ఇట్లా ఫోల్డింగ్ సెంటర్లో ఫోల్డింగ్ అనేది చేసేసుకుని మనం మార్కింగ్ అనేది ఎప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ మార్కింగ్ అనేది చేసేసుకుంటే మనకి పని అనేది ఈజీగా అయిపోతుంది. చూడండి, నేనైతే ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. నడుము బట్టి కాడి నుంచి మనకి సైడ్ జాయింట్స్ వరకు పట్టుకుని అది ఎంతవరకు వచ్చిందో అంత టూ సైడ్స్ కూడా నేను మార్కింగ్ అనేది చేసుకుంటాను. ఎందుకంటే మనం సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్స్ మనం డాట్స్ వేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్స్ మార్కింగ్ చూడండి, మార్కింగ్ పైన కనిపిస్తుంది కదా, మార్కింగ్ వరకు మనం మార్కింగ్ పెట్టుకుని ఎంతవరకు మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు మనం స్టిచ్ అనేది చేసుకోవచ్చు. అలా కాకుండా మనం మార్కింగ్ వేసుకోకుండా మన డాట్స్ పెట్టుకోవచ్చా అక్క అంటే మనం పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు చూడండి, మనం ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకుంటాం కదా, ఈ ఫోల్డింగ్ నుంచి మనము మన షోల్డర్ దగ్గరికి ఒక వన్ ఇంచులో ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకుంటే మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అదిగో చూడండి, ఇలా కనుక మనం సెంటర్ పాయింట్ది డాట్ అనేది వేసుకోవచ్చు. మనం మార్కింగ్ వేసుకున్నప్పుడు ఆ పద్ధతి ఉపయోగించుకోవాలి.
ఇది నేను మీకు చూపించడం కోసం మార్కింగ్ వేసుకున్నా కదా, దానికోసం నేను మార్కింగ్ ప్రకారమే మీకు చూపిస్తున్నాను. చూసాం కదా, ఇట్లా డాట్స్ అనేది వేసేసుకుని నీట్గా పావించు వెడల్పులోనే మనం ఈ డాట్స్ అనేది వేసేసుకోవాలి. మూడో సైడ్ కూడా ఒక పావించు వెడల్పులో స్టార్టింగ్ నుంచి పావించు ఎండ్ వచ్చేసరికి చూసారు కదా, పర్ఫెక్ట్గా ఎట్లా షేప్ అనేది ఎట్లా వచ్చేసిందో, నిలబడతా రౌండ్గా వచ్చేసింది షేప్ అనేది. ఇంకోటి రెండో పార్ట్ కూడా సేమ్ అలాగే మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. అది చూడండి, మనం మన డాట్స్ మార్కింగ్ వేసుకున్నా వేసుకోకపోయినా మనం ఈ పద్ధతిలో కనుక మనం డాట్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇట్లా స్టిచ్ అనేది వేసేసుకుని నేను ఇక్కడ ఎందుకు ఫోల్డింగ్ చేస్తున్నాను అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో గుచ్చుకోకుండా ఉండడం కోసం అని చెప్పేసి దాన్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది వేసాను నేను. ఇట్లాగే మూడు డాట్స్ కూడా ఒక పావు ఇంచు వెడల్పులో మనం డాట్స్ అనేది వేసేసుకుందాం. ఈ పద్ధతిలో కనుక మనం డాట్స్ అనేది వేసుకుంటే నీట్గా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది మనకి. అదిగో చూసారు కదా, ఫ్రంట్ కూడా రౌండ్గా ఎట్లా వచ్చిందో చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా రౌండ్గా వచ్చేసింది మనకి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్, లైనింగ్ క్లాత్ పైన ఎక్స్ట్రా మనం పెట్టుకునే క్లాత్ ఒకటి పెట్టేసుకుని ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకుని ఒకసారి మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ప్రతిసారి చెప్తున్నానండి, ఇలా మాత్రమే మనం స్టిచ్ చేసుకుంటేనే మనకి షేప్ బెల్ట్లు అనేవి కరెక్ట్గా వస్తాయి. లేదంటే అటు అటు దిటు ఇటు దటు అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నీట్గా ఇలా షేప్ బెల్ట్ అనేది మనం ఫోల్డింగ్ చేసేసుకుని కిందకి ఒరిజినల్ రావాలి, పైకి లైనింగ్ రావాలి. మనం ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ మిడిల్లోకి వెళ్ళిపోవాలి. నీట్గా కట్ చేసుకుని షేప్ బెల్ట్లు వేసుకున్నాం. ఒరిజినల్కి ఒరిజినల్ సైడ్ పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాం. ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసేసుకుని టూ సైడ్స్ కూడా సేమ్ ఒరిజినల్ది ఒరిజినల్ సైడ్ ఉండేటట్టు పెట్టుకుని ఒక పావించు వెడల్పులో స్టిచ్ అనేది వేసేసుకున్నాం. మనం ఖర్చు కోసం ఎంతైతే తీసుకుంటున్నామో అంతవరకే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకోవడంతోనే మనకి సైడ్ జాయింట్స్ అనేవి నీట్గా వస్తాయి. మనకి కొంచెం ఎక్కువ తక్కువలైనా చేసినా సరే మనకి సైడ్ జాయింట్స్ అనేది ప్లస్ గుర్తు రాదు. అందుకనే మనం మార్కింగ్ చేసుకునేటప్పుడే ఎంతవరకు అయితే మనం ఖర్చు తీసుకుంటున్నామో ఆ ఖర్చులోనే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకుని మిడిల్లో క్లాత్ వెళ్ళేటట్టు ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేసుకోవడం వల్ల మనకి ఇండివిజువల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఖర్చు అనేది మనకి లోపల కనిపించదు ఇలా కుట్టుకోవడం వల్ల. కొంచెం లేట్ అయినా సరే ఫ్రెండ్స్ నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. కాకపోతే టైం పడుతుంది స్టిచ్చింగ్కి. సరే కదా, ఇట్లా లోపల నుంచి ఇట్లా తీసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసేసుకుని సరే కదా, మనకి ఇండివిజువల్ పైప్ షేప్ బెల్ట్ అనేది వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టికి ఒరిజినల్ క్లాత్ మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, ఆ క్లాత్ మిగులుతుంది కదా, నేను ఎప్పుడైనా సరే ఆ క్లాత్తోనే నేను షే ఎమ్మి కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూసారు కదా, త్రీ ఇంచెస్ క్లాత్లో లైనింగ్ ఒరిజినల్ కలుపుకుని నేను ఇట్లా షేప్ బెల్ట్ అదే కాజా పట్టి అనేది కుట్టుకుంటున్నాను. కింద ఒక స్టిచ్చింగ్ అయితే చేసి మిడిల్లో ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా కనుక మనం స్టిచ్ చేసుకుంటే కాజా పట్టి అనేది నీట్గా మనకు వచ్చేస్తుంది. ఇట్లా టూ ఫోల్డింగ్స్ అనేది చేసేసుకుంటే నీట్గా కాజా పట్టి రెడీ అయిపోద్ది. దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నీట్గా వచ్చింది. దాని పక్కనే ఒక పావు ఇంచు వెడల్పులో ఇంకో స్టిచ్ అనేది మనం వేసేసుకోవాలి. కాజా పట్టి అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టీకి నేను టూ ఇంచెస్ వెడల్పులో తీసుకున్నాను. స్టార్టింగ్ వచ్చేసి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి మనం. దాన్ని తిప్పుకుని దానిపైన ఒక టాప్ స్టిచ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని క్లా లైనింగ్ క్లాత్ అంతా లోపలికి మడుచుకుని ఒరిజినల్ మాత్రమే పైకి కనిపించేటట్టు ఉక్స్ ఉక్స్ పట్టీ అనేది వేసేసుకోవాలి. చూడు కదా, ఉక్స్ పట్టీ అనేది నీట్గా రెడీ అయిపోయింది. కాజా పట్టి ఉక్స్ పట్టి రెండు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనకి కాజా పట్టి ఉక్స్ పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేవా ఒకసారి అయితే చూసుకోవాలి. చూడండి, సమానంగా వచ్చేసినాయి మనకి. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ అనేది వేసేసుకుందాం.
ఇప్పుడు వచ్చి కాజా పట్టీకి కాజా పట్టీ కొలత, ఉక్స్ పట్టీకి ఉక్స్ పట్టీతో కొలత, మన సైజు బ్లౌజ్ ఇచ్చారు కదండి, దాని ప్రకారం మన కొలతలు తీసేసుకుని ఒక మార్కింగ్ అనేది వేసేసుకున్నాం. వేసుకుని షోల్డర్ అనేది జాయింట్ చేసుకున్నాం. నేను మీకు ప్రతిసారి చెప్తున్నాను, మనకి లోపల ఖర్చు అనేది కనిపించకుండా ఇలా కనుక మనం ఇట్లా ఎప్పుడు ఇట్లా పైపింగ్ అనేది విడివిడిగా మనం వేస్తున్నప్పుడు చూసారు కదా, లైనింగ్ లైనింగ్ మీద లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వచ్చేటట్టు పెట్టుకుని ఒక చిన్న ఎడ్జ్లో ఒక చిన్న స్టిచ్ చేసుకోవాలి. మనం ఎడ్జ్లోనే వేసుకోవాలి స్టిచ్ అనేది. చూడండి, నేను నార్మల్గా వేస్తే మనకి ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నార్మల్గా మనం ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటాం కదా, ఇట్లా వేసుకున్నప్పుడు ఇట్లా తిరగదిప్పినప్పుడు అట్లా కనిపిస్తాయి మనకి. అలా కనిపించకుండా ఇలా కనుక వేసుకుంటే లోపల స్టిచ్చింగ్ అనేది కూడా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అని. ఎడ్జ్కే ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసేసుకుని దాన్ని ఇట్లా తిప్పుకుని ఇప్పుడు మనం ఎంతవరకు మార్కింగ్ చేసుకున్నాం, హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాం. ఆ హాఫ్ ఇంచులోనే మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. దాని పక్కన కొంచెం కరువుగా షోల్డర్ వైపు కరువు వచ్చేసి నెక్ సైడ్ కరువు వచ్చేటట్టు ఒక స్టిచ్ అనేది వేసుకుంటే మనకి భుజాలు జారకుండా ఉంటాయి. రెండు సైడ్లు కూడా నేను అలాగే స్టిచ్ అనేది వేసేసుకున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఇదైతే. బయట మనం డబ్బులు పెట్టి స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే చాలా తీసుకుంటున్నారు. మనకి ఇలా ఫ్రీగా చెప్పి మనం మనకు వచ్చింది నలుగురు నేర్చుకుంటారు కదా అని ఇలా వీడియోస్ అయితే చేసి పెడుతున్నందుకైనా మీరు కనీసం ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అనేది చేయండి. నుండి రెండింటికైతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి మనం ఏ ఎటు సైడ్ హ్యాండ్ చూసుకోవాలి. మనం ఫ్రంట్ బ్యాక్ సైడు మనం కట్స్ అయితే పెట్టుకున్నాం కదా, అవి చూసుకుని దానికి తగ్గినట్టే మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం పావు ఇంచు అయితే మనం ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు వరకు వచ్చేటట్టు మనం డా మిడిల్లో డాట్స్ పెట్టుకున్నాం కదా, మిడిల్లో అక్కడ డాట్స్ ఇక్కడ డాట్ కలిసేటట్టు స్టిచ్చింగ్ అనేది ఒక సైడ్ వేసుకుని నెక్స్ట్ సైడ్ ఇట్లా తిప్పుకుని నెక్స్ట్ సైడ్ నుంచి స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి సంఖ దగ్గర లాగకుండా అనేది ఉంటుంది ఫ్రెండ్. ఇట్లా నీట్గా స్టిచ్ చేసేసుకుని పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి ఇట్లా ఇన్విజిబుల్ పైపింగ్ చూసారుగా ఫ్రెండ్స్ ఎంత టైం పడుతుందో, మనీ అనేది ఎక్కువ ఇవ్వరు అసలు. అందుకని చెప్పి నేను ఎక్కువ వీటికైతే ప్రిపేరింగ్స్ ఇవ్వను నేను అసలు. నార్మల్ పైపింగ్ వేసేసి ఇచ్చేస్తాను నేను. మనం ఎంత స్టిచ్ చేస్తున్నా ఏముంది స్టిచ్ చేయడమే కదా, అంత రేటా ఇంత రేటా అని మాట్లాడతారు కుట్టేటప్పుడు. ఏం చేస్తాం ఫ్రెండ్. మనకి ఇట్లా కనుక ఫ్రంట్ పార్ట్ ఏమన్నా ఎక్స్ట్రా వచ్చి మనకి ఇట్లా ఎక్కువ వస్తుంది అనుకున్నప్పుడు పైన కొంచెం ఎడల్పు కొంచెం గ్యాప్ ఉంటేనేమో ఫ్రెండ్స్ కట్ చేసుకోవచ్చు. లేదా మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి వెడల్పు వచ్చినప్పుడు మిడిల్లో ఫోర్త్ డాట్ అనేది ఒకటి వేసేసుకున్నామంటే మనకి నీట్గా వస్తుంది. కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకుని మనం వేసుకుంటే కనుక ప్లస్ గుర్తు కింద సైడ్ జాయింట్స్ అనేది నీట్గా వస్తుంది. అది మనం ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడే చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. నేను రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేస్తున్నాను చూడండి. మనం క్లాత్ అనేది సాగతీయొద్దు అస్సలు, క్లాత్ను మాత్రమే జరుపుకోవాలి కుట్టేటప్పుడు. మనకి క్లాత్ అనేది సాగదీసామంటే లూజ్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇట్లా స్టిచ్ చేసుకున్నప్పుడు క్లాత్ను మాత్రమే జరుపుకోవాలి మనం. పైన ఇంకొకటి స్టిచ్ అనేది దాని పక్క నుంచి వేసుకుంటూ వచ్చేయాలి, డబుల్ స్టిచ్. చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుని కుదిరితే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. వెనకాలైతే మనం డాట్స్ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్, స్టిచ్చింగ్ కోసం మనమైతే కాజా పట్టీకి కాజా పట్టి, ఉక్స్ పట్టీకి ఉక్స్ పట్టి, ఈ పట్టీది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ రెండు మార్కింగ్ది కలిపి ఒక స్టిచ్ అనేది వేసుకుని ముందుకు రాకూడదు, ఒక స్టిచ్ అనేది వేసి అక్కడికి ఆపేసి మనం సైజు బ్లౌజులో నుంచి బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే హామ్ రోల్ సైజ్ అనేది కొలుసుకోవాలి. ఫ్రంట్ సైజ్ నుంచి మాత్రం ఎప్పుడూ మనం తీసుకోకూడదు. ఓన్లీ బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే మనం కొలత చూసుకోవాలి. చూసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని స్ట్రైట్గా కింద ప్లస్ గుర్తు కింద ఉందా లేదా హ్యాండ్ కింద చూసుకుని సెట్ చేసుకుని హ్యాండ్కి ఎంత లూజ్ ఉందో మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, స్టిచ్చింగ్ అనేది స్ట్రైట్గా వచ్చేసింది. దాని పక్కనే నేను పాదం మందంలోనే స్టిచ్చెస్ అనేవి ఒక త్రీ ఫోర్ అనేది నేను వేసేసుకున్నాను. అలా పాదం వెడల్పులోనే మనం వేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే స్టిచ్చింగ్ అనేవి లైన్గా వస్తాయి, కరెక్ట్గా వస్తుంది సైడ్ జాయింట్స్ అనేది.
స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఇలా వీడియోలు చూసి స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవచ్చు ఫ్రెండ్. ఇంత వివరంగా మీకైతే అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను చెప్పింది అయితే. సరే కదా, ఎక్స్ట్రాగా ఒక స్టిచ్చింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి సైడ్ జాయింట్స్ అనేది చూసారు కదా లైన్గా ఎలా వచ్చేసిందో, మనకి ప్లస్ గుర్తు అనేది వచ్చిందో లేదో కూడా చూసుకుందాం చూడండి. అదిగో చూడండి, పర్ఫెక్ట్గా ప్లస్ గుర్తుతో అనేది మనకి సైడ్ జాయింట్స్ వచ్చేసినాయి నీట్గా. నెక్స్ట్ సైడ్ కూడా నేను చూస్తున్నాను చూడండి, బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే మనం స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. ఒక్క స్టిచ్ అనేది వేసి ఆపుకుని ఆమ్రోల్ సైజ్ కొలత తీసుకోవాలి. ఒక మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా అక్కడికి వచ్చేసి అక్కడ దగ్గర ఆగిపోవాలి. ఆగి మనకి ఇక్కడ మిడిల్లో రెండు డా డాట్స్ కలుస్తున్నాయా లేవా చూసుకోవాలి. మనకి హ్యాండ్ దగ్గర వచ్చేసి అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆపుకుని హ్యాండ్ లూజు చూసుకోవాలి. చూసుకుని దానికి తగ్గట్టు మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్లే మనకి మనం బ్లౌజ్ అంతా కుట్టింది ఒక ఎత్తు అయితే friends, side joints main important. నేను ఒక త్రీ ఫోర్ స్టిచెస్ అయితే వేసేసుకుని సైడ్కి ఒక స్టిచ్ అనేది వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇటు సైడ్ది కూడా మనకి ప్లస్ గుర్తు అనేది వచ్చేసింది. బ్లౌజ్ అనేది రెడీ అయింది. అదిగో చూడండి, రెండు సైడ్లో కూడా నాకు ప్లస్ గుర్తు అనేది వచ్చేసింది. బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. మనకి బ్లౌజ్ అనేది నీట్గా రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని అయితే చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనకి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ కరెక్ట్గా వచ్చిందా లేదో ఒకసారి చూసుకోండి. మనం చెస్ట్ కొలత ఎలా చూసుకున్నాం, ఉక్స్ పట్టి కాడి నుంచి సంక దగ్గర కుట్టు వరకు చూసుకుంటాం. ఇది సేమ్ మనకి కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, లోపల మనకి ఖర్చు అనేది కనిపించకుండా ఇండివిజువల్ పైపింగ్ ఎంత సన్నగా వచ్చి ఎంత నీట్గా వచ్చేసిందో బ్లౌజ్ అనేది. మీరు కూడా ఇలా స్టిచ్ చేసేసుకోండి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.